అసలు మన జీవితాన్ని నడిపించే ముఖ్యమైన ఇంధనం ఏంటి? అది ఎలా వాడితే మన జీవితం గొప్పగా జీవించగలుగుతాం? అసలు ఒక మనిషి సక్సెస్ అవ్వటానికి, ఫెయిల్యూర్ అవ్వటానికి కారణాలేంటి? అసలు ఆ ఇంధనం ఏంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అదే మన మైండ్ ప్రోగ్రామింగ్. దాని వలనే మన ఆలోచనలు పుడతాయి. మనం పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్ రిజల్ట్స్, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. అసలు ఈ ప్రోగ్రామింగ్ అనేది ఎలా ఉంటుంది? మన జీవితం మీద ఎంత ఇంపాక్ట్ చూపిస్తుంది? మన విజయానికి కానీ అపజయానికి కానీ మూలాలు ఏంటో అని తెలుసుకోకపోతే మన జీవితాన్ని దైవాధీనానికి వదిలేస్తున్నామన్నమాట. మన జీవితం అదృష్ట దురదృష్టాల సమాహారం కాదు. మన జీవితాన్ని అదృష్టానికి అలా వదిలేస్తే చివరికి మనకు దక్కేది అపజయమే. ఒక మనిషి సక్సెస్ అవ్వటానికి, ఫెయిల్యూర్ అవ్వటానికి ఫైవ్ ఇంపార్టెంట్ స్టెప్స్ ఉంటాయి. The first one is ప్రవర్తన. సెకండ్ వన్ is భావాలు, అంటే మన feelings. Third one is the వైఖరి, మనం ఒక విషయం పట్ల ఎలా చూస్తున్నాము, ఏ విధంగా చూస్తున్నాము అనేది. The fourth one is నమ్మకాలు, అంటే మన beliefs. The fifth one is programming. ఇవి ఒకదానితో ఒకటి ఎలా ఇంటర్లింక్ అవుతాయి, ఎలా మనము ఒక విషయాన్ని ఎలా డీల్ చేయగలుగుతున్నాము అనేది మీకు పూర్తిగా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. The first step is ప్రవర్తన. మన సక్సెస్ లేదంటే మన ఫెయిల్యూర్ని సూటిగా కంట్రోల్ చేసే మొదటి స్టెప్పే మన ప్రవర్తన. మన ప్రవర్తన అంటే చర్యలు, అంటే యాక్షన్స్. మనము ప్రతిరోజు ఎలా ప్రవర్తిస్తామో, ఏ విధంగా పనిచేస్తామో దాన్ని బట్టే ఆనాటి యొక్క సక్సెస్ are ఫెయిల్యూర్ని నిర్ణయిస్తుంది. సరైన పద్ధతిలో చేసుకుంటూ పోతే సరైన ఫలితాలు, అనుకూల ఫలితాలు వస్తాయి. అదే తప్పుడు వరుసలో తప్పుడు పద్ధతిలో చేసుకుంటూ వెళ్తే ప్రతికూల ఫలితాలు వస్తాయి. ఉదాహరణకి ఒక జాబ్, జాబుల్లో మీరు ఇష్టంగా ఉండి దాన్ని చేసుకుంటూ నిలుపుకున్నప్పుడు దాని నుంచి మంచి ఫలితాలు పొందగలరు. అదే జాబ్ గురించి మీరు అయిష్టంగా ఫీల్ అవుతే దాని గురించి ఫలితాలు కూడా అలాగే ఉంటాయి. ఇలా చాలా ఎగ్జాంపుల్స్ చూడవచ్చు. ఒక చదువు మీద శ్రద్ధ లేని ఒక విద్యార్థి జీవితం, అలాగే ఇష్టం లేని ఒక భాగస్వాముల జీవితం ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. మీరు చేసే ప్రతి పని, ప్రతి మాట, ప్రతి అడుగు, ప్రతి కదలిక మిమ్మల్ని మీరు నడిపించుకునే తీరు మీ జీవిత గమనాన్ని నిర్దేశిస్తుంది. సరైన విధంగా చేస్తే సరైన ఫలితాలు వస్తాయని, తప్పుడు పనులు చేస్తే ప్రతికూల ఫలితాలు వస్తాయని అందరికీ తెలిసిందే.
అయితే మనం చేస్తున్న పనులన్నీ ఎందుకు చేస్తున్నాం? చెయ్యకూడని పనులు అని తెలిసి కూడా ఆ పనులు ఎందుకు చేస్తాం? అవి ప్రతికూల ఫలితాలను ఇస్తాయని తెలిసి కూడా ఎందుకు చేస్తాం? చెయ్యాల్సిన పనులు ఎందుకు చెయ్యం? మనకు తెలియక కాదు. అది ఏది మంచిదో ఏది చెడో కూడా మనకు తెలుసు. మన అంతరాత్మ సలహా కూడా పాటించకుండా మనం ఎందుకు అలా ప్రవర్తిస్తాం అంటే మనల్ని ఇంతగా నడిపించే వేరే శక్తి ఉండటమే. అది మన చర్యలను నియంత్రిస్తుంది. దానినే ప్రోగ్రామింగ్ అంటాం. The second step is భావనలు, ఫీలింగ్స్. మనం తీసుకునే ప్రతి యాక్షను మన భావనల నుంచి ఫిల్టర్ అయి వస్తుంది. మనం ఒక విషయం పట్ల ఏ విధమైన భావన ఉంటుందో, భావాలు ఉంటాయో అది మన చర్యను, మన యాక్షన్ని నిర్ణయిస్తుంది, ఆ యాక్షన్ని ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు మన కుటుంబం గురించి, మన జీవిత భాగస్వామి గురించి, సంపాదన గురించి, ఉద్యోగం గురించి ఆయా విషయాల పట్ల ఏ విధంగా మనం భావిస్తామో మన సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ని నిర్ణయిస్తాయి. మనం ఒక విషయం పట్ల సానుకూలంగా ఆలోచించి సానుకూల భావాలే ఉండి ఉంటే మనము సక్సెస్ని చూడగలుగుతాము. అదే ప్రతికూల భావనలు కలిగి ఉంటే ఫెయిల్యూర్ని చూస్తాం. అసలు ఈ భావాలు అనేవి ఎలా పుడతాయి? యాదృచ్ఛికంగా పుడతాయా లేదా పుట్టుకతోనే వస్తాయా? ఎలా పుడతాయి అని అంటే ఈ భావాలు అనేవి ఒక వైఖరి నుంచి స్టార్ట్ అవుతాయి. The third step is వైఖరి. వైఖరి అంటే మనం ఏదైనా విషయం పట్ల చూసే విధానం. ఈ వైఖరి ఎలా ఏర్పడుతుంది అంటే మనము ప్రపంచాన్ని చూసే దృష్టికోణాన్ని బట్టి ఏర్పడుతుంది. మనలో కొంతమంది అన్ని విషయాల పట్ల మంచి వైఖరిని కలిగి ఉంటారు, మరి కొంతమంది నెగిటివ్ వైఖరిని కలిగి ఉంటారు. ఎవరినైనా సన్నిహితంగా పరిశీలిస్తేనే మిశ్రమ వైఖరి ఉంది అనిపిస్తుంది. ఈ వైఖరి అనేది మన భావాలని ప్రభావితం చేస్తుంది, అలాగే చర్యలను నియంత్రిస్తుంది. మన జీవన విధానంలో ఏదైనా సాఫల్యం పొందాలి, ఏదైనా సాధించాలి అంటే మంచి వైఖరి ఉండాలి అనేది సత్యం. ఉదాహరణకి సమస్యలు ఇరుక్కుపోయిన ఏ యువకుల గురించి అయినా ఒక్కొక్కసారి పెద్దవారి కూడా వాళ్ళ వైఖరిని మార్చుకోకపోతే, వాళ్ళ ధోరణి మార్చుకోకపోతే మరింత సమస్యలు ఇరుక్కుపోతారు అని వింటూ ఉంటాం. అవకాశాలు అందుకొని మనం ఏదైనా సాధించాలి, మనకు మంచి భావనలు కలిగి ఉండాలి అంటే ముందుగా మనకి మంచి వైఖరి అనే ధోరణి కూడా కలిగి ఉండాలి. ఈ వైఖరి అనేది ఎలా పుడుతుంది? పుట్టుకతోనే వస్తుందా అంటే ఇది మన యొక్క నమ్మకాల నుంచి పుడుతుంది. The fourth step is నమ్మకాలు, మన బిలీఫ్స్. మనం ఏ విషయం పట్ల ఎలాంటి నమ్మకాలు కలిగి ఉంటామో అలాంటి వైఖరి ఏర్పడుతుంది. అలాగే భావాలు సృష్టించబడతాయి, యాక్షన్స్ కూడా దానికి అనుగుణంగానే ఉంటాయి. నమ్మకాలు అనేవి ఎల్లప్పుడూ నిజాన్నే నమ్మాలని లేదు. నమ్మకాలకి నిజానిజాలు అక్కర్లేదు. మనం దేన్నైతే నమ్ముతామో దాన్ని నిజం అనుకోమంటుంది మన నమ్మకం. అది నిజం అవ్వని కాకపోని. ఫర్ ఎగ్జాంపుల్, పది మందిలో మనం రాణించలేము అని మన నమ్మకం ఉన్నట్లయితే మన ప్రతిభను ప్రదర్శించకుండా మన నమ్మకమే అడ్డుపడుతుంది.
పుట్టుకతోనే ఎవరు ప్రావీణ్యం కలవారిగా, ఎక్కువ చొరవ ఉన్నవారిగా ఉండరు. నాకు చేత కాదు, నాకంత టాలెంట్ లేదు, నాకంత చొరవ లేదు అని కనుక మన నమ్మకాలు ఉన్నట్లయితే ఆ పనులు సక్సెస్ అవ్వవు. నేను చేయగలను, నేను సాధించగలను అని మనము ఒక సానుకూల నమ్మకాలు పెట్టుకున్నట్లయితే మనం సాధించగలుగుతాం. ఈ నమ్మకాలు అనేవి పుట్టుకతోనే వస్తాయా, యాదృచ్ఛికంగా ఏర్పడతాయా అంటే కాదు. ఇవి మన మైండ్ యొక్క ప్రోగ్రామింగ్ వల్ల ఏర్పడతాయి. The fifth step is programming. మనం పుట్టినప్పటి నుంచి మనం పెరిగిన వాతావరణం నుండి మన మనసు పైన జరిగే అనేక కండిషనింగ్స్ వల్ల ఈ ప్రోగ్రామింగ్ అనేది ఏర్పడుతుంది. దాని ద్వారా వచ్చే నమ్మకాలని వాటిని బలపరిచి మన మనసు పైన అతికించబడతాయి. మనం ఏదైనా ఒక విషయం పట్ల మన చుట్టూ ఉండే వాతావరణం నుంచి మనం ఒక బలమైన నమ్మకాలు ఏర్పరచుకుంటూ ఉంటాం. మన మైండ్లో ఏర్పడే ఈ ప్రోగ్రామింగ్ అనేది సరైనది అవ్వచ్చు, కాకపోవచ్చు. మనం ఇది బాహ్య ప్రపంచం నుంచి నేర్చుకోవచ్చు, స్వీకరించవచ్చు, లేదంటే మనకు మనమే ఏర్పరచుకోవచ్చు. ఈ ప్రోగ్రామింగ్ అనేది బలమైన నమ్మకాలను కలుగజేస్తుంది. అక్కడ నుంచి చైన్ యాక్షన్స్ని స్టార్ట్ చేస్తుంది. ప్రోగ్రామింగ్ అనేది నమ్మకాలను కలుగజేస్తుంది. నమ్మకాలు అనేవి వైఖరిని నిర్దేశిస్తాయి. ఆ వైఖరి భావాలను సృష్టిస్తాయి. ఆ భావాలు చర్యలను నిర్దేశిస్తాయి. ఆ చర్యల ద్వారా మనకి ఫలితాలు వస్తాయి. My dear friends, మనము సరైన ఫలితాలు పొందాలి అంటే ముందుగా మనము ప్రోగ్రామింగ్ని మార్చుకోవాలి. Programming gives thoughts, thoughts gives feelings, feelings gives actions, actions gives results. ఇలాగా మన మైండ్ ఒక విషయం పట్ల ఒక సీక్వెన్స్గా ఒక చైన్ ఆఫ్ యాక్షన్స్ని కలిగి ఉంటుంది. మనము ఏదైనా విషయంలో ఒక మంచి మార్పును పొందాలి అంటే మన ప్రోగ్రామింగ్ని సరిచేసుకోవాలి. ఫైనల్గా సమ్మరీ ఏంటి అంటే, మనము ఒక గోల్ పట్ల సక్సెస్ని చూడాలి అంటే మనము మార్చుకోవాల్సింది మన మైండ్లో ఉన్న ప్రోగ్రామింగ్నే. ప్రతి ఒక్కరిలోనూ రెండు పర్సనాలిటీస్ ఉంటాయి. ఒకటి సక్సెస్ మైండ్, రెండవది ఫెయిల్యూర్ మైండ్. మనం లేచిన దగ్గర నుంచి ఏ మైండ్కి మనం సిగ్నల్ ఇస్తే ఆ రోజు ఆ మైండే వర్క్ అవుతూ ఉంటుంది. మనం సాధించగలము అని మన ప్రోగ్రామింగ్ని మార్చుకొని మనం నమ్మకాలను బలపరుచుకుంటే అటువంటి ద్వారా మన యాక్షన్స్ అనేవి జరిగి మంచి సక్సెస్ ఫలితాలను పొందగలం.